హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయ్యి నేను కాళ్ళకు పసుపు రాసుకుని ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేశాను అనమాట. స్టవ్ కూడా మార్నింగే క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ముందుగా పాలు పొంగించి పరమాన్నం వండుదాం అనుకుంటున్నాను. ఇంకా పాల గిన్నెకి పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకుని మూడు సైడ్లు ఇంకా పాలు పోస్తాను అనమాట. ఈలోపు నైటే నేను శనగలు నానబెట్టుకున్నాను. అవి కూడా ఒక 3 విజిల్స్ ఉడకబెట్టుకున్నానండి కుక్కర్లో. తర్వాత ఇంకా చింతపండు రెడీ చేసుకున్నాను పులిహోర కోసం. ఈలోపు పాలు మరుగుతూ ఉన్నాయి. పాలు మరుగుతున్న తర్వాత పొంగిన తర్వాత నేను బియ్యం వేసేసానండి. చక్కగా పాలు పొంగిన తర్వాత ఇదిగోండి, ఇంకా పరమాన్నానికి బియ్యం కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట, వాటర్ లేకోకుండా. ఇంక ఈలోపు మనం పప్పు అవన్నీ మిక్సీ వేసేసుకుందాం. లాస్ట్ టైం మిక్సీతో చాలా ఇబ్బంది అయింది కదా, ఈసారి ముందుగానే మార్నింగే స్టార్ట్ చేసేసాను అనమాట మిక్సీ వేసేయడం. ఫస్ట్ ఫస్ట్ చలివిడికి పిండి వేస్తున్నాను అండి, అంటే మనకి ఉండ్రాళ్ళ కోసం, పాల తాలికల కోసం. ఇదిగోండి పిండి ఇలా అయిందనమాట. ఇంకా పొడి పొడికి ఇంకా మెత్తగా చేసుకోవచ్చు, కానీ నాకు ఇది సరిపోతుంది అనిపించింది. ఇదిగోండి శనగలు ఉడికిపోయినాయి. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా శనగపప్పు వేసాను పూర్ణాలకి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నానండి వర్క్. ఈ లోపు నేను ఉండ్రాల పప్పు కూడా అయిపోయింది కదా, ఇంకా పూర్ణాలకి ఇడ్లీ దోశ పిండిలా వేస్తామండి, అది కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పులిహోరకి రెడీ చేసుకుంటున్నాను. ఒక 5 పచ్చిమిర్చి, చింతపండు పులుసు అంతా ఇలాగోండి ఇలా మరా పెట్టేశాను. ఇంకా పరమాన్నం పక్కన పెట్టేశానండి, అయిపోయింది. నెక్స్ట్ ఉండ్రాలకు కూడా ఈ గిన్నెలో చేశాను, కానీ నాకు అంతగా అనిపించలేదు. తర్వాత వేరే గిన్నెలో కూడా మళ్ళీ ఇంకోసారి ఉండ్రాలు చేసుకున్నాను అండి. ఇంకా చలివిడికి ఇదిగోండి పిండి కలిపి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. ఇవే 9 ఉండ్రాల కింద చేసుకుంటానండి, 9 లేకపోతే 11. ఉండ్రాలకి ఏంటంటే పాలు, కొంచెం నీళ్ళు, బెల్లం, ఇంకా బియ్యం పిండి అండి, అంతే మెయిన్. ఇంకా పిండి కలుపుకుంటూ ఉండాలి, మనకి కొంచెం వేసినా ఎక్కువ లూజ్ అయిపోతుంది. ఇంకా 9 ఉండ్రాలు చొప్పున వేస్తూ ఉన్నాను నేను. ఇంకా తర్వాత బెల్లం యాడ్ చేసుకోవడం, ఒక 2 యాలక్కాయలు యాడ్ చేసుకుంటే అయిపోతుందండి. ఇంకా మిగతాది నేను చలివిడి కింద పక్కన పెట్టుకున్నాను. చలివిడి కూడా మెయిన్ కదా. ఇంక ఇదే పిండిని నేను చలివిడి కింద కూడా పక్కన పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి పాలు మరిగిన తర్వాత పాలు చక్కగా పొంగే చూసారా, పరమాన్నం కూడా చక్కగా పొంగిందండి పాలు. ఇదిగోండి ఇంకా 9 ఉండ్రాళ్ళు వేస్తున్నాను లెక్క చూసుకుని. అన్ని వంటలు అయితే చాలా బాగా కుదిరాయండి, మంచిగా అనిపించింది. అండ్ ఫైనల్గా లాస్ట్ ఎండింగ్కి వచ్చేవాటికి కూడా ఏం మిగలలేదు, అందరికీ చక్కగా పంచుకొని చక్కగా మేము తిని మంచిగా అయిందనమాట. పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగిందండి. ఇంకోండి ఇలా చిన్న చిన్న ఉండ్రాలు చేసేసి వేస్తున్నాను. యాక్చువల్గా అయితే కొంత నీట్గా కూడా చేసుకోవచ్చు, నాకు అంతగా ఉండ్రాలు సరిగ్గా చేయడం రాదు. పాల తాలికలు నాకు వచ్చిన విధంగా పాల తాలికలు చేసి వేస్తున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా మా వాళ్ళకి బాగా నచ్చింది. అవి ఏంటంటే ఒక 2 నిమిషాలు ఉడకాలండి. ఉడికిన తర్వాత బెల్లం వేయాలి, వెంటనే వేసేయకూడదు బెల్లము.
ఇంకా దీని తర్వాత ఇంకా పూర్ణాలు కూడా వేసేసానండి. ఇంకా ఆయిల్ మరిగిన తర్వాత ఇంకా పూర్ణాలు కూడా వేయడం స్టార్ట్ చేశాను. అది కూడా అయిపోయిన తర్వాత పులిహోర పులుసు అవన్నీ కలిపేయడం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. నేను చేసిన ప్రసాదాలు అయితే పులిహోర, పూర్ణాలు, పరమాన్నం, పాల తాలికలు, వడపప్పు, బెల్లం అండ్ శనగలు, చలివిడి, ఇవేనండి అయ్యే వరకు నేను చేసిన ప్రసాదాలు వినాయకుడికి. ఈ ప్రసాదాల రెసిపీలన్నీ ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి లాంగ్ బ్యాక్. ఎవరికైనా కావాలంటే సెర్చ్ చేస్తే వస్తాయి నా రెసిపీస్. మీకు కావాలి అంటే కనుక నచ్చితే కొంచెం మిగతా వీడియోస్ కూడా చూసి లాంగ్ వీడియోస్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి గాయస్. నేను చాలా సింపుల్గా చేసేసానండి ప్రసాదాలు అయితే. నాకు నియర్లీ 2 అవర్స్ కూడా పట్టలేదు. మార్నింగ్ నేను 4కి లేచాను. అంతా ఇల్లంతా శుభ్రం చేసుకొని అంతా అయ్యేపాటికి నేను స్టార్ట్ చేసింది అయితే 5:10కో 5:30కో స్టార్ట్ చేశాను ప్రసాదాలు చేయడం. నియర్లీ 7 కల్లా నా అంతా ఫినిష్ అయిపోయింది కిచెన్లో అంతా. మిగతా ఇంకా పూజ క్లీనింగ్ అదే ఎక్కువ అయిపోయింది. రూమ్ క్లీనింగు, ఫోటోలు క్లీన్ చేసుకోవడం, దేవుడిని అంతా అలంకరించుకోవడం, ఇంకా పువ్వులు, ముగ్గులు, ఇంకా అలా లేట్ అయిపోయింది అనమాట 10:30 వరకు. ఇంకోండి ఉండ్రాలు వేస్తూ ఉన్నాను 11 అదే 9 లెక్క చూసుకుంటూ. నాకు ఈ గిన్నెలో చేస్తే నాకు అంతగా అనిపించలేదండి మంచిగా వచ్చినట్టు. మళ్ళీ నేను విడిగా ఇంకో దానిలో కూడా చేసుకున్నాను. మళ్ళీ బియ్యం చక్కగా నానబెట్టుకొని మళ్ళీ పెట్టుకొని, ఎందుకంటే నాకు పాలు కొంచెం అంటే మాకు 2 పాల ప్యాకెట్లు తెచ్చారు ఈయన. ఈ తర్వాత ఇంకో పాల ప్యాకెట్ ఆల్రెడీ ఉంది కదా అని చెప్పి అది యూస్ చేశాను. నాకు ఆ పాలు ఎందుకో మంచిగా అనిపించలేదు. మళ్ళీ ఇంకో ఫ్రెష్ పాల ప్యాకెట్ తెప్పించుకొని చేశాను. అప్పుడు బాగా కుదిరింది స్టీల్ గిన్నెలో. నాకు ఇత్తడి గిన్నెలో చేస్తే మరి కుదరలేదు, మరి నాకు తెలియదు పాలు ఎఫెక్టో, నాకైతే పాలు ఇరిగిపోయినట్టు అనిపించింది. అందుకే ఈ రెసిపీ నేను అక్కడితో వదిలేశాను. కాకపోతే మళ్ళీ యాస్టీస్కి ఇదే రెసిపీ నేను స్టీల్ గిన్నెలో చేశాను. ఎంత బాగా వచ్చిందంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకోండి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత పాలు ఇరిగినట్టు అనిపించింది. సర్లే అది కొత్త గిన్నె అండ్ పాలపేట కూడా ఎస్టర్డేది కదా ఓకే అనుకున్నా. ఇంకోండి పులిహోర, పరమన్నం అన్నిటికి ఇంకా పోపు పెట్టుకుంటున్నాను. పరమాన్నానికేమో డ్రై ఫ్రూట్స్ వేపి పక్కన పెట్టుకున్నాను. పులిహోరకు కూడా అంతే పోపు వేపి అలా పక్కన పెట్టేశాను. అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.